నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ విజయశ్రీ, డర్మటాలజిస్ట్. నమస్తే మ్యామ్.
నమస్తే.
మ్యామ్, పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ acne ఈ మధ్య కాలంలో ఎక్కువ అయిపోతుంది. దీనికి పొల్యూషన్ కారణం అంటారా, తీసుకునే ఫుడ్ కారణం అంటారా, లేకపోతే ఎక్స్ట్రాగా కొంచెం బాగా కనిపించాలని యూజ్ చేస్తూ ఉంటారు కొన్ని క్రీమ్స్, ఇవి కారణం అంటారు? వేటి వల్ల ఈ acne అనేది ఈ మధ్య కాలంలో ఎక్కువగా కనిపిస్తుంది?
ఓకే, acne అనేది first of all it's a chronic inflammatory disease of sebaceous glands అంటారు. అంటే మనకున్న ఆయిల్ గ్లాండ్స్ మనకి ఇన్ఫ్లేమ్ అయినప్పుడు, లేకపోతే ఆయిల్ గ్లాండ్ ఓపెనింగ్ అనేది పోర్స్ ఉంటాయి కదా, అవి బ్లాక్ అయినప్పుడు pimples వస్తాయి అనమాట. దీనికి ట్రిగ్గర్స్ లైక్ ఇనిషియేటర్స్ ఏముండొచ్చు అని అంటే మోస్ట్లీ జెనెటిక్ టెండెన్సీ. అంటే అందరు ఒక క్లాస్లో ఒక 100 చిల్డ్రన్ అలా తీసుకున్నప్పుడు మనము ఒక ఏరియాలో, సో అందరికీ ఏం pimples ఉండవు. వాళ్ళు they are living in the same atmosphere, same food తీసుకుంటుంటారు, same level of stress ఉంటుంది. బట్ ఈ టెండెన్సీ అనేది ఖచ్చితంగా ఉండాలి అంటాను pimples రావాలి అంటే. కొంతమందికి అస్సలు ఉండవు, సిబ్లింగ్స్లో కూడా ఒకరికి pimples ఉంటే ఇంకొకరికి ఉండవు. సో జెనెటిక్ టెండెన్సీ అనేది కొంతమందిలో ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళకి వాళ్ళలో వచ్చే హార్మోన్ చేంజెస్ లైక్ టెస్టోస్టిరాన్ ఇలాంటివన్నీ, టీనేజర్స్లో వచ్చే హార్మోన్ ఫ్లక్చుయేషన్స్, వీటన్నిటి వల్ల కూడా మనకి ఏమవుతుందంటే ఆయిల్ గ్లాండ్ యాక్టివిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఆయిల్ అక్కడ నుంచి ఆయిల్ ఎక్కువ ప్రొడ్యూస్ అవ్వడము, తర్వాత ఓపెన్ పోర్స్ లైక్ పోర్స్ ఉంటాయి కదా మనకి, ఆయిల్ గ్లాండ్ ఓపెనింగ్ పోర్స్ దగ్గర మనకి సెల్ డివిజన్ అనేది ఎక్కువగా జరిగి ఆ సెల్స్ ఆయిల్ ఇవన్నీ కలిసి ఒక ప్లగ్ లాగా ఏర్పడి pimples ని కాజ్ చేస్తుంది అనమాట. సో దాన్ని బ్లాక్ హెడ్ వైట్ హెడ్స్ అని అందులో ఆయిల్ అక్యుములేట్ అవ్వడం వల్ల, మామూలుగా మనకు ఆయిల్ గ్లాండ్ ఓపెనింగ్ అనేది ఓపెన్గా ఉంటే నార్మల్గా వచ్చే ఆయిల్ లోపల నుంచి వచ్చేది మనకు ఎక్స్క్రీట్ అయిపోతుంది, దాన్ని మనం వాష్ చేసేస్తాము.
ఓకే.
బట్ ఒకసారి పోర్ అనేది బ్లాక్ అయిన తర్వాత ఆయిల్ అనేది అంతా అక్యుములేట్ అయిపోయి మనకి pimples అనేవి నెక్స్ట్ గ్రేడ్లోకి వెళ్ళిపోతాయి అనమాట. బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ నుంచి ఎర్రగా కురుపుల్లాగా రావడము, గడ్డల్లాగా రావడము, ఇవన్నీ స్టేజెస్ ఆఫ్ acne అనమాట. So in addition to genetic tendency, hormonal fluctuations, other causes ఏమై ఉంటాయి ట్రిగ్గర్ చేసేవి అని అంటే జంక్ ఫుడ్, ఎస్పెషల్లీ ఎక్కువ carbohydrate, high glycemic index food అంటారనమాట. సో ఎక్కువ షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండే foods, mainly chocolates, ice creams, like ఎక్కువగా like dairy products, fried foods, chips, ఇలాంటివన్నీ కూడా కొన్ని ఇవన్నీ కూడా ట్రిగ్గర్ చేస్తాయి pimples ని. దాంతోపాటు వాళ్ళు ఊరికే అంటే బేసికల్లీ మనకి చిన్నప్పటి నుంచి ఎలా చెప్తారంటే మీరు ఫేస్ సరిగ్గా కడుక్కోవట్లేదు అందుకే pimples వస్తున్నాయి అన్నట్టు. కొంతమంది ఏం చేస్తారు, 5 times, 6 times, 7 times కూడా ఫేస్ కడుగుతూ ఉంటారనమాట. అలా కడిగినప్పుడు ఏమవుతుంది అంటే స్కిన్ ఒక రకమైన డీహైడ్రేషన్కి గురవుతుంది. డీహైడ్రేషన్కి గురై మనకి ఎక్కువ ఆయిల్ని పంప్ చేస్తుంది, అక్కడ ఆయిల్ లేదేమో అనుకుని ఎక్కువ ఆయిల్ని పంప్ చేస్తుంది. సో అలా పంప్ చేసినప్పుడు మళ్ళీ బ్రేక్అవుట్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అందుకని ఎంత ఆయిలీ ఫేస్ అయినా 2 లేదా మాక్సిమం 3 టైమ్స్ ఫేస్ వాష్ చేయాలి. సో డ్రై ఫేస్ వాళ్ళైతే 1 or 2 times more than enough అనమాట.
ఓకే.
సో అది ఫ్రీక్వెంట్ ఫేస్ వాష్ కూడా ఒక రీజన్ అవుతుంది. ఇంకొకటి వాళ్ళు అప్లై చేసే క్రీమ్స్, అంటే గ్రీజీగా ఉండే క్రీమ్స్, ఎక్కువ థిక్గా ఉండే క్రీమ్స్ని అప్లై చేసినప్పుడు కానీ, లేదంటే కొంతమంది మేకప్ వేసేసుకొని అది తీయకుండా పడుకోవడము, అది ఎక్కువసేపు స్కిన్తో కాంటాక్ట్లో ఉంచడము, ఇవన్నీ కూడా మనకి యాక్నీని ట్రిగ్గర్ చేయడానికి యూజ్ అవుతాయి, హెల్ప్ చేస్తాయి అన్నమాట.
దాంతోపాటు కొంతమంది స్కిన్ మీద ఒక్క పింపుల్ ఉన్నా కూడా దాని వెనకాల పడిపోతారనమాట. దాన్ని టచ్ చేయడము, స్క్వీజ్ చేయడము, so playing with the skin, దానివల్ల కూడా మనకి ఏమవుతుందంటే పింపుల్ అవుట్ బ్రేక్స్ అనేవి పెరుగుతాయి బాగా.
ఓకే. పింపుల్‌ని బ్రేక్ చేయటం వల్ల కూడా మనకి
స్టిమ్యులేట్, ఇన్ఫ్లమేషన్ అనేది అక్కడ స్టిమ్యులేట్ అవుతుంది, క్రియేట్ అవుతుంది.
ఓకే.
సో అందుకని స్కిన్ని ఫ్రీక్వెంట్గా టచ్ చేసినప్పుడు మనం కొంచెం ఎవ్రీ టైం చేతుల్ని వాష్ చేసుకొని అయితే టచ్ చేయం కదా most of the time. So అలాంటప్పుడు మనకి స్కిన్ మనది ఫ్రీక్వెంట్గా మనం డర్టీ హ్యాండ్స్తో కానీ అలా టచ్ చేసినప్పుడు కూడా స్కిన్ అనేది ఒక రకమైన ఇన్ఫ్లమేషన్ ట్రిగ్గర్ అవుతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అది కూడా మనకి pimples రావడానికి హెల్ప్ చేస్తుంది. సో
దీనికి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి మ్యామ్?
అంటే కొన్ని రకాల మెడిసిన్స్ కూడా మనకి pimples ని ట్రిగ్గర్ చేస్తాయి. అంటే ఎప్పుడు pimples రాని వాళ్ళు సడన్గా వాళ్ళకి ఎప్పుడైనా వేరే ప్రాబ్లమ్స్ వచ్చేసి ఏటీటీ అండ్ ట్యూబర్క్యులోసిస్ డ్రగ్స్ కానీ లేకపోతే ఎపిలెప్సీ డ్రగ్స్ కానీ కొన్ని రకాల డ్రగ్స్ వాడినప్పుడు కూడా మనకి pimples వస్తాయి అన్నమాట.
హ్మ్. ఓకే.
సో అసలు ట్రీట్మెంట్ విషయానికి వస్తే అంటే మనకి pimples అనేవి సివియారిటీని బట్టి మనం ట్రీట్ చేస్తాం అనమాట. కొంతమందికి ఎప్పుడో 1-2 pimples వస్తున్నాయి, వాటంతలో తగ్గిపోతున్నాయి వితౌట్ గివింగ్ మచ్ డ్యామేజ్ అన్నప్పుడు, so they may not need so much treatments and all. So వాళ్ళకి వైట్ హెడ్ మనకి ట్రీట్మెంట్ అనేది గ్రేడ్ ఆఫ్ the యాక్నేని బట్టి డిసైడ్ చేస్తాము. సో గ్రేడ్ వచ్చేసి మనకి grade 1 and grade 2 and grade 1 అంటే మనకి బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అండి. So most of the time black heads, white హెడ్స్ని మనం క్రీమ్స్తో ట్రీట్ చేస్తాం అనమాట.
హ్మ్.
Like benzoyl peroxide creams, adapalene creams, retinoid creams, salicylic acid creams ఇలాంటివన్నీ యూస్ చేస్తాము. సో అవి మామూలుగా ఆ క్రీమ్స్తో తగ్గిపోతున్నాయి without leaving some much damage అని అంటే మనం ఆ క్రీమ్స్తోని ట్రీట్మెంట్ చేయడం, తర్వాత దానికి తగ్గట్టు మళ్ళీ సన్ స్క్రీన్స్, మాయిశ్చరైజర్ సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ అవేమన్నా మనకి డ్యామేజ్ క్రియేట్ చేస్తున్నాయి, అవి తగ్గిన తర్వాత బాగా మార్క్స్ పడుతున్నాయి, లేదంటే చిన్న చిన్న ఐస్ పిక్ స్కార్స్ అంటారు, స్కార్స్ పడుతున్నాయి, అలాంటప్పుడు మాత్రం మనము గ్రేడ్ 1 యాక్నేని కూడా కొంచెం సీరియస్గా తీసుకొని ట్రీట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత దాని క్రీమ్స్, టాబ్లెట్స్ కూడా సజెస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత గ్రేడ్ 2 అంటే మనకి రెడ్గా కురుపుల్లాగా వస్తాయి అనమాట. ఆ కురుపుల్లాగా వచ్చిన pimples వచ్చేసి ఇన్ఫ్లమేటరీ యాక్ని అంటాము.
హ్మ్.
దాంట్లో కొంతమందికి పస్ట్యూల్స్ లాగా వస్తాయి. అలాంటప్పుడు యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్స్ అని చెప్పేసి కొన్ని యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేస్తాం in addition to creams. So అలా స్టార్ట్ చేసినప్పుడు మనకి రెస్పాన్స్ అనేది ఉంటుంది. తర్వాత కొంతమందికి వచ్చేసి మనకి రెస్పాన్స్ లేని వాళ్ళకు, లేదంటే నాడ్యూల్స్, సిస్ట్లు, గడ్డల్లాగా ఉంటాయి కదా, అలాంటి యాక్నీ ఉన్న వాళ్ళకి గ్రేడ్ 3, గ్రేడ్ 4 యాక్నీ అంటారు. సో అలాంటి యాక్నీ ఉన్న వాళ్ళకి ఏంటి అని అంటే కొంచెం విటమిన్ ఏ డెరివేటివ్స్ అని కొన్ని టాబ్లెట్స్ ఉంటాయన్నమాట. వాటిని ఆఫ్టర్ ప్రాపర్ ఇవాల్యుయేషన్ వాళ్ళకి ఇవ్వచ్చా లేదా అని చూసుకొని వాళ్ళ ఏజ్ అవన్నీ కన్సిడరేషన్ తీసుకొని how much damage it is creating to them, ఆ pimples ని అలాగే వదిలేస్తే అవన్నీ అసెస్ చేసుకొని వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది after proper investigations.
Okay. So, వీళ్ళకి ఆ ట్రీట్మెంట్ తర్వాత మళ్ళీ యాక్నే వచ్చే ఛాన్సెస్ ఉంటాయంటారా?
అంటే బేసికల్లీ ఏంటంటే కొంతమందికి ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు తగ్గడము, ఎస్పెషల్లీ లైక్ మినిమల్ యాక్నీ ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు తగ్గిన తర్వాత కూడా ఆ యాంటీ యాక్నీ క్రీమ్స్ని కొంచెం కొన్ని నెలల వరకు మెయింటెనెన్స్ లాగా ఇస్తామన్నమాట.
హ్మ్.
అది ప్రివెంటివ్ ప్రాస్పెక్టివ్లో అది యూజ్ అవుతుంది.
ఓకే.
సో కొంతమందికి ఏంటి అని అంటే వాళ్ళకి హయ్యర్ గ్రేడ్ ఆఫ్ యాక్నీస్ వాళ్ళకి కొన్ని నెలలు ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి like few months or sometimes 1 year 2 years వరకు కూడా కొత్త pimples రాకుండా ఉండే వాళ్ళు ఉంటారు. సో ఎవరికైతే మనకి రిపీటెడ్గా pimples వస్తున్నాయో అప్పుడు వాళ్ళకి మల్టిపుల్ కోర్సెస్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. బట్ ఈ ట్రీట్మెంటే కాకుండా వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది అది కూడా ఇంపార్టెంట్ అనమాట. ఒకవేళ వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజ్ అవ్వకుండా లైక్ స్ట్రెస్ ఎక్కువగా ఉండి హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్స్ తీసుకుంటూ లైక్ ఎస్పెషల్లీ జంక్ ఫుడ్ తీసుకుంటూ సరిగ్గా నిద్రపోకుండా ఇవన్నీ స్క్రీన్ టైం ఎక్కువగా ఉండడము ఇవన్నీ యాక్చువల్లీ అవన్నీ ఏమన్నా అవుతున్నాయా అది కూడా అడ్రస్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే అవన్నీ ఉన్నప్పుడు కూడా మనం ఇచ్చే ట్రీట్మెంట్ అనేది లైక్ ఎక్కువ ఎఫెక్టివ్గా ఉండకపోవచ్చు. అంటే in addition to lifestyle changes and treatment అన్ని కలిసి మనకు బెటర్ రిజల్ట్స్ వస్తాయి.
అయితే ఇక్కడ మనకి లైఫ్ స్టైల్ అన్నారు కాబట్టి మనం ఎలాంటి ఫుడ్ అవాయిడ్ చేయడం ద్వారా ఈ యాక్నేని మనం తగ్గించుకోవచ్చు అంటారు? అంటే not only junk food, ఇంకా మనకి ఎలాంటి ఫుడ్ మనం దాన్ని అవాయిడ్ చేయాలి అంటారు?
యా, ఫుడ్ మీన్స్ బేసికల్లీ ఇది హై లైక్ షుగర్ కంటైనింగ్ ఉన్న ఫుడ్స్ అనమాట. మెయిన్గా ఈ లైక్ బ్రెడ్స్, మైదా ప్రోడక్ట్స్, తర్వాత excessive intake of milk, 1 cup 2 cup is okay. తర్వాత sugar with sugar, coffees, teas with sugar and milk అవన్నీ కూడా మనకి ట్రిగ్గర్ చేస్తాయి pimples ని. తర్వాత లైక్ మెయిన్గా స్వీట్స్ ఇలాంటివన్నీ కూడా మనం స్వీట్స్ని పెద్ద జంక్ ఫుడ్ లాగా తీసుకోము రొటీన్గా. సో మనం స్వీట్స్ ఎక్సెసివ్గా స్వీట్స్ కన్జ్యూమ్ చేసినప్పుడు కానీ like milk products like ghee ఇలాంటివన్నీ కూడా ఇన్ మోడరేషన్ నో ప్రాబ్లం అండి. ఎక్కువగా యూజ్ చేసినప్పుడు కొంచెం ట్రిగ్గర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి ఫుడ్స్ని అవాయిడ్ చేయాలి. తర్వాత మెయిన్గా ఫ్రైడ్ ఫుడ్స్ బేసికలీ ఎక్కువగా అన్ని ఏ కర్రీ చేసినా ఫ్రైస్ చేసుకొని తింటూ ఉంటారు కొద్దిమంది. లైక్ ఫ్రైడ్ చికెన్స్ అనుకోండి, ఫ్రైడ్ ఫుడ్స్ అలాంటివన్నీ కూడా లైక్ ఈ ఏమంటారు పొటాటో ఫ్రై ఇట్లాంటివన్నీ. సో అందులో మనకి హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది, దట్టు మళ్ళీ ఫ్రై, దానివల్ల కూడా మనకి pimples అనేవి ట్రిగ్గర్ అవుతాయి అన్నమాట. సో ఇలాంటి ఫుడ్స్ని అవాయిడ్ చేసి హెల్తీగా ఉండే ఫుడ్స్ని ఇంకా ఇంక్లూడ్ చేసుకోవడం, like green leafy vegetables, seasonal fruits లో like taking intake of good amount of water, at least 2.5 to 3 liters of water. So avoiding frequent washing ఇలాంటివన్నీ, not touching the skin often, ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే you can protect your skin from the pimples aggravation.
Yeah, skin బాగుండాలి అంటే వాటర్ తాగాలి అంటారు. వాటర్ ఇంటేక్ ఎంత వరకు ఉండాలి అంటారు?
2.5 to 3 liters ఉండాలండి అది మనకి వాటర్. అంటే ఒక్కొక్క రిక్వైర్మెంట్ డిఫరెంట్గా ఉంటుంది, బట్ లైక్ రొటీన్ ఇంటేక్ అయితే మాత్రం 2.5 liters minimum ఉండేలాగా చూసుకోవాలి.
Okay doctor, thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.